వరంగల్ నగరంలో వరంగల్ హన్మకొండ ప్రధాన రహదారికి ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో భద్రకాళి చెరువు తీరాన గుట్టల మధ్య ఈ దేవాలయం ఉంది. శ్రీ భద్రకాళీదేవి విగ్రహం దాదాపు తొమ్మిది అడుగుల ఎత్తు, తొమ్మిది అడుగుల వెడల్పుతో కన్నుల పండుగగా అలరారుతూ భక్తులను కటాక్షిస్తున్నట్లుగా కనిపిస్తుంది. అమ్మవారు ప్రేతాసీనయ్య ఉంది. అమ్మవారు పశ్చిమాభిముఖంగా ఉన్నారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా భక్తులు కొలుస్తారు. భద్రకాళి అమ్మవారిని దర్శించుకుంటే సకల సౌభాగ్యాలు కలిగి కుటుంబం ఆయురారోగ్యాలతో ఉంటారని భక్తుల నమ్మకం.
భద్రకాళి అమ్మవారంటేనే సమస్తమైన శుభములను, మంగళములను, శ్రేయస్ సంపదలను, భద్రతను, గట్టి భరోసానిచ్చే చక్కని తల్లి అని భక్తుల మనందరి విశ్వాసము. అమ్మవారును భక్తుల పాలిటి కొంగు బంగారు తల్లిగా పిలుస్తారు. మనం కోరిన కోరికలు కఠినంగా ఉండి తీరకపోతే జగన్మాతను ప్రార్థిస్తే, అమ్మను ధ్యానిస్తే తీరుతాయి అన్న ప్రగాఢ విశ్వాసము భక్తజనుల్లో, అమ్మవారి భక్తుల్లో ఉంది. ఎందుకంటే అమ్మవారు అనాది సిద్ధముగా స్వయంభూగా విరాజిల్లే పరమ పావనమైన భూతల మణిద్వీపంగా పిలువబడే మహాపుణ్యక్షేత్రము ఓరుగల్లు భద్రకాళి తల్లి.
గోర్ఖా నుండి వచ్చామండి. చాలా హ్యాపీగా ఉంది. అంటే మన ఇక్కడ అమ్మవారిది ప్రతి ఆ, ఏమంటారు, చాలా దర్శనం చేసుకోవడానికి వచ్చాము. ఇక్కడ దేవత భద్రకాళి టెంపుల్ చాలా ప్రతిష్టత కలిగిన దేవత అనేసి మేము విన్నాము. సో ఈరోజు దర్శనం చేసుకున్నాము, చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ చాలా అసలు మేము చూసాము, మాకు అమ్మవారిని చూస్తే రెండు కళ్ళు మాకు సరిపోలేదండి. అండ్ ఇక్కడ అసలు చిన్న పిల్లల్ని త్రీ మంత్స్ త్రీ మంత్స్ ఉన్న బేబీస్ని కూడా తీసుకొని వచ్చారు. సో దాన్ని బట్టి అర్థమైంది ఇక్కడ ఎంత విశిష్టత ఉంది అమ్మవారిది అనేసి. ఉమ్, చాలా హ్యాపీగా ఉంది. Today I'm so happy.
Godavarikhani నుండి వచ్చాము.